Welcome to triple R news.
Mahalakshmi పథకం కింద మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించడం ద్వారా ఆటోలకు ప్రయాణికులు లేక వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఐఎఫ్టీయూ నాయకులు ఆరోపించారు. ప్రభుత్వం ఆటో వాలాలకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా మోపాల్ మండల కేంద్రంలో ఈ రోజు ఐఎఫ్టీయూ నాయకులు ఆటో కార్మికులతో కలిసి మండల కేంద్రంలో ప్రచారం నిర్వహించారు. సందర్భంగా ఐఎఫ్టీయూ జిల్లా కార్యదర్శి, ఆటో యూనియన్ నాయకులు ఎం శివకుమార్ మరియు బండి మీద నర్సయ్యలు మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆటో డ్రైవర్లకు మరియు లైట్ మోటార్ వెహికల్ డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, దానిని ఇంతవరకు అమలు చేయలేదని, తక్షణమే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించారు. దాని ఫలితంగా ఆటో డ్రైవర్ల గిరాకీ దెబ్బతిన్నదని, తద్వారా వారి బ్రతుకులు వీధిన పడ్డాయని, పలు రకాల ఆంక్షలు పెట్టి ఆటో డ్రైవర్లను ఆర్టీఏ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని, కొందరు యూనియన్లు నాయకులమనే పేరుతో పైరవీలు చేస్తూ ఆటో డ్రైవర్లను వేధిస్తున్నారని, కావున ప్రభుత్వమే తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల డిసెంబర్ ఏడున జరిగే రాష్ట్ర వ్యాప్త బంద్ను విజయవంతం చేయాలని ఆటో డ్రైవర్లను మరియు ఓనర్లను కోరారు. ఈ కార్యక్రమంలో మోహన్, సలీం, బాబా, భూమయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఆటో కార్మికులకు అనేక రకాల అన్యాయాలు జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించింది. కానీ వాళ్ళ మేనిఫెస్టో పెట్టినట్టు ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయల జీవనోభృతి ఇస్తా అని చెప్పింది. ఇంతవరకు కూడా ఏ ఆటో కార్మికుడికి ఇవ్వలేదు. అదేవిధంగా ఆటో కార్మికులకు కార్మికులకు మన ఒక డబుల్ బెడ్రూమ్లో వారి చదువుల కోసము ఉపాధి కల్పించాలని ఈ ఆటో కార్మికులు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ బోర్డు, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు బోర్డును ఏర్పాటు చేయాలని, మరి అదేవిధంగా వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఫైనాన్సులు ఆ ఆటోలు నడుపుతున్నారు, వాళ్లకు ఈఎంఐ ఈఎంఐలు కట్టే పరిస్థితి లేదు, వారి ఇబ్బందులకు గురవుతున్నారు. నీకు మహిళలకు ఉచిత బస్సు పెట్టినావు ఓకే, కానీ కార్మికులకు వారి జీవన వృత్తి వెళ్ళడం లేదు. అదేవిధంగా వారికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు జీవనభృతి కల్పించాలా, మరి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలా, వారికి ఈఎంఐలు కట్టడానికి ఇబ్బంది అవుతున్నది. దాని దాని ఉద్దేశంతో ఏడో తారీఖు నాడు సమ్మె ఉంది. ఆ సమ్మెలో భాగంగా కార్మికులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని.
జై ఆటో కార్మికులారా.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం గడుస్తున్న ఇచ్చిన హామీలను తుంగల దొక్కి, ఆటో డ్రైవర్లను పుట్టగొట్టి, ఆటో డ్రైవర్లకు జీవన వృత్తి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఈ పాటికి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల ఆటో డ్రైవర్లకు జీవన వృత్తి ఇవ్వటం లేదు. మేనిఫెస్టోలో పెట్టిన ఇందిరమ్మ ఇందిరమ్మ గృహాలు కావచ్చు, అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వం సంవత్సరం ఉత్సాహాలు చేసుకుంటుంది. ఏమిచ్చిర్రో ఏం తెలుసుకోవాలి, రేవంత్ రెడ్డికి తెలుసుకోవాలా? ఆటో కార్మికుల పుట్టగొట్టినందుకు ఉత్సాహాలు చేసుకుంటుర్రా? పింఛన్దారులకు పింఛన్ ఇయ్యకుండా ఇయ్యలేమని చెప్పేసి ఉత్సాహాలు చేసుకుంటుర్రా? డబుల్ బెడ్రూమ్లు ఇయ్యాలని చెప్పేసి ఇయ్యలేనందుకు ఉత్సాహాలు చేసుకుంటుర్రా? రేవంత్ రెడ్డికి ఆయన వినతికి వదిలేస్తున్నాం. ఆటో ఆటో కార్మికులకు జీవన వృత్తి తొందరలో ఇయ్యాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు ఏడో తారీఖు రోజు ఆటో కార్మికుల సమ్మెని విజయవంతం చేస్తామని, రేవంత్ రెడ్డిని గద్దదించేదాకా వదలమని చెప్పేసి జై ఆటో కార్మికులారా.